Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చింతకాయ తొక్కు పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. చింతకాయ తొక్కులో ఇలా పల్లీలు వేసి చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకేమి తినబుద్ధి కానప్పుడు ఇలా ఈ పచ్చడి చేసుకొని తినేయండి, కడుపు నిండా తినేస్తారు. ఇవి ఎలా చేసుకోవాలో చూసేద్దామా. గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు అయితే వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. పల్లీలు అనేవి ఎక్కువ మాడిపోయకూడదు, అలాగని వేగకుండా ఉండకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా లోపల బాగా వేగేంత వరకు వేపుకోవాలి. కొంచెం టైం పట్టినా సరే ఇలా వేపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా వేగిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లో తీసేసుకొని ఒక స్పూను ఆయిల్ అయితే వేసేసుకొని అందులోకి ఎండుమిర్చి అయితే తీసుకుంటున్నాను. ఎండుమిర్చి నేను కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను అండి, ఎందుకంటే మావి కొంచెం కారం తక్కువగా ఉన్నాయి. మీరు మీ కారానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. ఇలా వీటిని కూడా బాగా వేపేసుకోవాలి. చూడండి, ఇలా వేగినాక వీటిని తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇందులోనే ఆ ప్యాన్లోనే ఆయిల్లోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కొంచెం వేగాలి. ఇవి కొద్దిగా వేపుకొని ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనకి పచ్చట్లో జీలకర్ర అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఒక 2 టమోటాలను ఇలా కట్ చేసి వేసుకున్నాను నేను. చూడండి, ఇవి కొంచెం వేపుకొని మనకు టమాటాలకు పైన తొక్క అనేది కొంచెం ఊరుతున్నట్టుగా ఉన్న టైంలో ఇందులోనే చింతకాయ తొక్కు కూడా వేసుకొని వేపుకోవాలండి. చూడండి, ఇలా ఉన్నప్పుడు చూస్తున్నారా వీడియోలో చూపించినట్టుగా. ఇప్పుడు ఇందులోకి చింతతొక్కు అయితే తీసుకొని వేసుకొని వేపుకుంటున్నాను. మనకి ఎందుకంటే ఇలా వేపుకోవడం పచ్చి వాసన అనేది ఉండకుండా ఉంటుందండి, అందుకోసమే చింతతొక్కు కూడా వేపుకుంటున్నాను. ఇలా చింతతొక్కు వేపుకోకుండా కూడా చేసుకోవచ్చండి, అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా చేసుకుంటే కొంచెం రుచి ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు టమాటాలు ఇవంతా బాగా మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని వీటిని అయితే చల్లారనివ్వాలండి. చూడండి, బాగా వేగిపోయింది కదా. గ్యాస్ ఆఫ్ చేసేసి వీటిని బాగా చల్లార పెట్టేసుకొని ఇప్పుడైతే మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి వేరుశెనగ పప్పులు వేసుకోవాలి ఫస్ట్. ఇలా వేరుశెనగ పప్పులు వేసుకొని అందులోకి వీటితో పాటే నేనైతే ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు ఇవి కూడా వేసి మిక్సీ పడుతున్నానండి. ఎందుకంటే మనము పప్పులు అనేది మెదిగినప్పుడు ఇవి సరిగా మెదగదు కాబట్టి ఇలా వేసేసుకొని అందులోకి కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని ఈ సైడ్లో మొత్తం ఇలా స్పూన్ తోటి సైడ్ అంతా అనేసి తర్వాత మనం టమాటాలు చింతతొక్కు ఉడికించి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకొని ఎక్కువ మిక్సీ పట్టొద్దండి. ఇదైతే ఒక 2-3 సార్లు తిప్పి వదిలేయండి. మరీ మెత్తగా ఉంటే పచ్చడి టేస్ట్ అనేది అంత బాగోదు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయ అలాగే ఒక 10 వెల్లుల్లి అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి 2 సార్లు మిక్సీ పట్టేసి ఆపేసాను. ఇది ఇంకా రోటీలో చేసుకుంటే బాగుంటుందండి. రోటీ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. నాకు అంత టైం లేక నేనైతే మిక్సీలో పట్టి చూపించేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. మనకు ఇలా నోరు బాగోలేనప్పుడు, ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తింటే 2 ముద్దలు ఎక్కువగానే తినేస్తారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.